హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఈరోజు అంటే ఆగస్టు 15వ తేదీన సీఎం చంద్రబాబు నాయుడు గారు సాయంత్రం 5 గంటల నుంచి ఉచిత బస్సు ప్రయాణ పథకానికి సంబంధించి ప్రారంభించబోతున్నారు. సో ఈ బస్సుల్లో ప్రయాణం చేయడానికి ఏ ప్రూఫ్స్ తీసుకువెళ్ళాలి, అలాగే ఏ ఏ బస్సుల్లో మీరు ఉచితంగా ప్రయాణించవచ్చు, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఈరోజు ఆంధ్రప్రదేశ్ మహిళల కోసం ఒక చారిత్రాత్మక రోజు అని చెప్పుకోవచ్చు. స్త్రీశక్తి పేరుతో ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ఫ్రీ బస్సు స్కీము ఈరోజు అంటే ఆగస్టు 15వ తేదీ నుండి అమల్లోకి రానుంది. రాష్ట్రంలోని లక్షలాది మహిళలు ఇకపై ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణించే సౌకర్యం పొందబోతున్నారు. ఈ పథకాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ప్రారంభించనున్నారు. సాయంత్రం 5 గంటలకు విజయవాడ పిఎన్ బస్టాండ్లో ఈ కార్యక్రమానికి శుభారంభం కానుంది. ముఖ్యమంత్రి పథకాన్ని అధికారికంగా ప్రారంభించిన వెంటనే జీరో ఫేర్ టికెట్ల జారీ మొదలవుతుంది. అంటే మహిళలు ఎటువంటి టికెట్ ఛార్జీలు చెల్లించకుండా బస్సుల్లో ప్రయాణించవచ్చు. అయితే ఈ స్కీము అన్ని రకాల బస్సులకు వర్తించదని ప్రభుత్వం స్పష్టం చేసింది. నాన్ స్టాప్ సర్వీసులు, ఇతర రాష్ట్రాలకు వెళ్ళే బస్సులు, పర్యటన సర్వీసులు, super luxury, Saptagiri, ultra deluxe, star liner, AC బస్సులు మాత్రం ఈ పథకం పరిధిలోకి రావు. మిగిలిన సాధారణ బస్సుల్లో మాత్రం రాష్ట్రంలోని ప్రతి మహిళ ఉచితంగా ప్రయాణించవచ్చు. అలాగే మీరు బస్సుల్లో ప్రయాణించడానికి మీ ఆధార్ కార్డు అయినా లేదా ఓటర్ ఐడి అయినా లేదా పాన్ కార్డు అయినా ఏదో ఒక ప్రూఫ్ చూపించాల్సి ఉంటుంది. ఈ పథకం మహిళల రవాణా ఖర్చును గణనీయంగా తగ్గించడమే కాకుండా వారి ఆర్థిక స్వావలంబనకు దోహదపడుతుంది. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.